న్యాయస్థానం ఇచ్చినటువంటి ఉత్తర్వుల కాపీలను పూర్తిగా పరిశీలించిన పిదప మీరు చెప్పినటువంటి వాదనలు విన్న తర్వాత మేము మీ అభ్యర్థనను నేను తిరస్కరిస్తున్నాను అని స్పీకర్ గారు చెప్పినారు. సో అప్పుడు ఈటల రాజేందర్ గారు జోక్యం చేసుకొని అంటూనే వారు ఇంకొక మాట కూడా అన్నారు. ఏమని? ఇది శాసనసభ ఏకగ్రీవంగా తీసుకున్నటువంటి నిర్ణయం కాబట్టి కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను పూర్తిగా పరిశీలించిన పిదప నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నాను అన్నారు. అప్పుడు ఈటల రాజేందర్ గారు కలుగజేసుకొని సభా నాయకుడు ప్రతిపాదించినాడు కాబట్టి మళ్ళొకసారి కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను సభ ముందుంచి సభానాయకుని దృష్టికి తీసుకొని వచ్చి సభలో చర్చించిన తర్వాత మీరు నిర్ణయం తీసుకుంటే బాగుంటుందేమో ఆలోచించండి అని ఒక సూచన చేయడం జరిగింది రాజేందర్ గారు. దానికి స్పీకర్ గారు ఒకటే మాట చెప్పినారు, మీ అభ్యర్థనను తిరస్కరిస్తున్నాను, ఇది నా నిర్ణయం అని చెప్తూ అప్పటికే శాసనసభ బెల్ కొట్టే సమయం దాకా టైం వెయిట్ చేసి శాసనసభ బెల్ కొడతా ఉన్నారు కాబట్టి వారు కుర్చీలోంచి లేచి వెళ్ళిపోవడం జరిగింది. ఇది దురదృష్టకరం. దేశ ప్రజాస్వామిక చరిత్రలో ఈరోజు ఒక నల్ల రోజుగా మేము భావిస్తూ ఉన్నాం. కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని, ధర్మాసనం ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని ఇంటర్ప్రిట్ చేయడం లోపల స్పీకర్ గారు ఉద్దేశపూర్వకంగానే ఒక రకమైనటువంటి మౌనాన్ని పాటించిండ్రు, తనకేం తెలియదన్నట్టు వ్యవహరించిండ్రు, అక్కడి నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకే వారు బిహేవ్ చేసినారని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము భావిస్తాం భావిస్తా ఉన్నాం. We don't want to attribute politics for the chair, but it is very unfortunate. గౌరవ ధర్మాసనం తన తీర్పిస్తూ చెప్పినటువంటి మాట, పొలిటికల్ బయాస్ లేకుండా రాజకీయాలకు అతీతంగా స్పీకర్ కుర్చీ పార్లమెంటరీ ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ మరింత మెరుగైనటువంటి ఒక నిర్ణయం తీసుకుంటుందని మేము ఆశిస్తున్నాము అని జడ్జిలు ఎంత గొప్పగా అయితే చెప్పినారో అంత గొప్పగా అదే ప్రజాస్వామ్య స్ఫూర్తిని ఆ కుర్చీ ప్రదర్శించలేకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. Speaker is also one among the M L As. మా హక్కులని కాపాడుతానని చెప్పి, పార్టీలకు అతీతంగా బిహేవ్ చేస్తానని చెప్పి ఆ కుర్చీలో కూర్చున్నటువంటి వారు ఆ రకమైనటువంటి నిర్ణయం ప్రద ప్రకటించడం అనేది దురదృష్టకరం. శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఈ రెండు ప్యారలల్గా నడిచేటువంటి వ్యవస్థలు. ఒక వ్యవస్థని ఇంకో వ్యవస్థ గౌరవించుకుంటే బాగుంటుందని సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చాలా సందర్భాల లోపల చెప్పింది. అయినప్పటికీ కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క స్పీకర్ ఒక్కొక్క రకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది దురదృష్టకరం.
కోర్టు ఇచ్చినటువంటి తీర్పు వారి మీద బైండింగ్ అవునా కాదనేది ఇంకా మళ్ళీ సుప్రీంకోర్టు ఆలోచించాల్సినటువంటి అంశం ఉంటుంది. It may not be binding on the speaker as on today. స్పీకర్ల నిర్ణయాన్ని వినాలా వినకూడదా, వింటే ఏంది వినకపోతే ఏంది అనేది దేశంలో ఉన్నటువంటి అనేక న్యాయస్థానాలు అనేక రకాలైనటువంటి తీర్పులు ఇచ్చినాయి. కానీ ఈరోజు స్పీకర్ గారి ప్రవర్తనని భారతీయ జనతా పార్టీగా మేము పూర్తిగా it is undemocratic అని అనుకుంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర శాసనసభలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి గౌరవ సభ్యుల రిప్రజెంటేషన్ లేకుండా చేసి సభను బడ్జెట్ సెషన్ మొత్తం నడుపుకున్నారు. వారిని ఏ రకంగానైతే ప్రజలు ఎన్నుకున్నారో అదే రకంగా ప్రజలు మమ్మల్ని కూడా ఎన్నుకొని శాసనసభకు పంపించారు. ఈ సందర్భంగా గౌరవనీయులు పూజ్యులు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక మాట చెప్పిండ్రు. నిండు పార్లమెంటులో ప్రజాస్వామ్యాన్ని పరిహసించిన రోజు, కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని ఎగతాళి చేసిన రోజు పంతొమ్మిది వందల తొంభై ఏడులో అనుకుంటాను, నాడు ప్రధాని హోదాలో ప్రజాస్వామ్యం కూనీ జరిగి ఒక ఓటుతో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూలగొడుతున్నటువంటి సభలో కాంగ్రెస్ పార్టీ సభ్యులు చేసినటువంటి వికట హట్టాసానికి నాడు వాజ్పేయి గారు ఒక మాట చెప్పినారు. ఈరోజు సభలో మా సభ్యుల సంఖ్యాబలం తక్కువ ఉండి ఉంటుంది, మీరు మమ్మల్ని పరిహసించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఈ సభలోంచి మమ్మల్ని బయటికి పంపుతున్నారు కావచ్చు, కానీ ఏ డే will come, ఒక రోజు వస్తుంది, ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ దేశంలో మీ పరిస్థితి ఈ రోజు సభలో మమ్మల్ని పరిహసించి మీరు నవ్వినటువంటి అట్టహాసాన్ని ప్రజలు చేసేటువంటి రోజు వస్తుంది అని చెప్పి నాడు వాజ్పేయి గారు చెప్పిండ్రు. నాలుగు రాష్ట్ర ఐదు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఈ రోజు దేశంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వికట అట్టహాసానికి ప్రజలు తీర్పిచ్చినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. అట్లే ఈ రోజు మందబలం ఉందని పంతొమ్మిది వందల తొంభై ఏడులో వాజ్పేయి గారు చెప్పినటువంటి మాటల్ని మీ ద్వారా నేను ముఖ్యమంత్రి గారు గుర్తు చేయదలుచుకుంటున్నాను. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ముగ్గురు గౌరవ ప్రజాప్రతినిధుల్ని సంఖ్యాబలం తక్కువ ఉందని, మందబలం ఉందని వికట హట్టాసం చేస్తూ, స్పీకర్ కుర్చీ కూడా రాజకీయాల్ని అట్రిబ్యూట్ చేస్తూ, మమ్మల్ని అవల అవహేళన చేస్తూ, ప్రజా తీర్పుని వంకర దృష్టితో చూసి మమ్మల్ని బయటికి పంపిస్తున్నటువంటి టిఆర్ఎస్ నాయకులకి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఏ ప్రజలైతే ఈ రోజు నీకు మందబలం ఇచ్చిండ్రో అదే ప్రజలు పంతొమ్మిది వందల తొంభై ఏడులో వాజ్పేయి గారు చెప్పినట్టు మమ్మల్ని ఆ స్థానంలోకి పంపిస్తారు. మిమ్మల్ని చూసి చరిత్ర నవ్వేటువంటి రోజు వస్తుంది. కేసీఆర్ గారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించే రోజు దగ్గరకు వస్తుంది. దుబ్బాకలో, హుజురాబాదులో ప్రజలు ఆల్రెడీ మీ వంచనని, మీ మోసాల్ని, మీ కుట్రల్ని, మీ దగని, మీ పైసల పంపిణీని కాదని ప్రజలు తీర్పిచ్చిండ్రు. ఏ ప్రజాబలంతో అయితే మేము అధికారంలోకి వచ్చినామని చెప్పి మీరు విర్రవీగుతున్నారో, అదే తెలంగాణ సమాజం, అదే తెలంగాణ ప్రజలు ఈ రోజు మీరు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయానికి మిమ్మల్ని శిక్షిస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కాంగ్రెస్ చేసిన వికటాట్టాసం ఈ రోజు మీరు నిండు సభలో మందబలం ఉందని చేస్తుండ్రు. తిరిగి చరిత్ర పునరావృతమవుతుంది. కేసీఆర్ గారు ప్రజాస్వామ్యాన్ని గర్- పరిరక్షించమని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఇచ్చేస్తా ఉన్నాం. రేపు ప్రజలు మీకు అసెంబ్లీలో బలం లేకుండా చేస్తారు. ఈ రోజు మమ్మల్ని మీరు ఎట్లయితే అవమానాలకు గురి చేస్తున్నారో తిరిగి అదే శాసనసభలో మీరు అదే రకమైనటువంటి అవమానాలను ఎందుకు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.